Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినట్టయితే కనుక కొంచెం వీడియోకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక ఇది వచ్చేసి నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. జస్ట్ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అయితే ఒక వ్లాగ్ లాగా షూట్ చేశాను. ఏం లేదు, రాఖీ పౌర్ణమి రోజు మేము రాఖీలు కట్టుకోలేదు, ఇంట్లో కట్టుకోకూడదు అన్నారనమాట. అందుకనేసి రాఖీలు కట్టలేదనమాట. ఇంకా సరే 3 డేస్ తర్వాత మా అత్త సరే ఈరోజు కట్టేద్దాం మా అమ్మ అంటే ఇంకా సరే అనేసి నిన్న ప్లాన్ చేసుకున్నాం రాఖీలు కట్టడానికి. యాక్చువల్లీ రాఖీ పౌర్ణమి రోజే మేము ఎవ్రీ మంత్ సారీ ఎవ్రీ ఇయర్ మేము రాఖీ పౌర్ణమి రోజే కట్టుకుంటాము. కాకపోతే ఈసారి మాకు కుదరలేదనమాట. ఇంకా సర్లే కుదరినప్పుడు మనం ఏం చేస్తాం, ఎప్పుడు వీలుంటే అప్పుడే కట్టుకోవాలి కదా అన్నట్టు ఇంకా ఈ నెల మొత్తం కట్టుకోవచ్చు అంట రాఖీలు. సరే అందుకనేసి ఇంకా నిన్నైతే ప్లాన్ చేసుకున్నాము. నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేసాను, అంటే లైటింగ్లో వీడియోస్ చేద్దాం, చాలా బాగా వస్తుంది వీడియో, చూడడానికి కూడా బాగుంటుందని నేను మంచిగా అనుకున్నా. అన్నీ ప్లాన్ చేసి మొత్తం ప్రిపేర్ చేసి పెడితే కనుక లాస్ట్లో మా అత్త నాకు కొంచెం హ్యాండ్ ఇచ్చి లాస్ట్ మూమెంట్లో కొంచెం లేట్ చేసింది. నైట్ అయిపోయి మోకాలు మసిబొగ్గుల్లా కనపడుతున్నాయి అనమాట వీడియోలో. ఎంత లైటింగ్ పెట్టినా ఫేస్లు అయితే నల్లగా ఉన్నాయి. ఇంకేం చేస్తాం, అలా అని అంత మంచిగా చేసుకున్న దాన్ని మిస్ చేసుకోలేను కదా అనేసి అలానే వీడియో అయితే షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ముందే చెప్తున్నా వీడియో మొత్తం అలా ఉంటుంది అనేసి. ఇక్కడ ఏంటంటే కనుక ఆఫ్టర్నూన్ టైం వచ్చేసి 3 అవుతుందన్నమాట. 3కి నేను మా అమ్మ ఆలగడ్డకి అయితే పోయి వచ్చినాం అనమాట. ఆలగడ్డకి ఎందుకు పోవాల్సి వచ్చిందంటే మా వెన్సిక సండే రోజు మా వరుణ్ రాఖీ కట్టింది వచ్చి. ఇంకా వెన్సిక రాఖీ కట్టింది, నక్షత్రమ్మ రాఖీ కట్టాలి, ఇంకా ఇద్దరికి డ్రెస్సెస్ పెట్టాలి. పాపం దానికి మొన్న ఏమి ఇవ్వలేదన్నమాట. నా దగ్గర ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో ఏమీ లేదు. 2 గాజులు అలా చేతిలో వేసి పంపించేసాను అంతే, ఇంక ఏం తీసుకురాలే. సరే అనేసి ఇద్దరికి రాఖీ కట్టడానికి డ్రెస్సెస్ తెద్దామనేసి వెళ్ళామన్నమాట. ఈ పర్పిల్ కలర్ ఏమో వెన్సిక కోసము, ఈ గ్రీన్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ పాపకనమాట. ఇద్దరికి సరే ఒక డ్రెస్ అయితే తెచ్చేసాను. ఇంకా వెళ్ళి ఆల్రెడీ 1 సెట్ బ్యాంగిల్ దాని చేతిలో నిన్న వేసేసాను, ఇక్కడ పాప కోసం పెట్టాను. ఇంకా ఇద్దరికి సరే ఒక డ్రెస్ బ్యాంగిల్స్ తీసుకొని పెట్టేశాను అనమాట. మరి ఇంకా బాగోదు కదా రాఖీ కట్టుకొని ఏమి ఇవ్వకపోతే, ఎంతైనా చెల్లెళ్ళు ఏమి ఇవ్వకపోతే ఫీల్ అవుతారు కదా అన్నట్టు, అంటే అదొక సాంప్రదాయం కదా, ఇవ్వాలి ఖచ్చితంగా అని అలా డ్రెస్సెస్ అయితే తెచ్చానమాట. ఇంకెలాగో టైం 4:30 అయిపోయింది. ఇంటికి రాగానే ఫస్ట్ పాయసంకి అండ్ టీకి పెట్టేశాను అనమాట. 3, 3:40, 4 దాటేసిందిలే టైం ఈజీగా ఆ టైంకి. ఇంకా మాకు ఎలా అంటే ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తాం టీ వరకు మాత్రం. మార్నింగ్ ఒక టైమింగ్, ఈవినింగ్ ఒక టైమింగ్ ఉంటుంది అనమాట. 4:30, 4:40కి టీ అయిపోవాలి ఇంట్లో ఇంక తాగడం.
అలా ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత పాయసానికి అయితే రెడీ చేశాను అనమాట. స్వీట్స్ ఏం తీసుకురాలేదు, ఇంట్లో దేవుడికి కూడా ఎలాగో దీపం పెట్టుకోవాలి కదా అనేసి ఇంకా పాల పాయసం చేసేస్తే దేవుడికి ప్రసాదంలా పెట్టినట్టు ఉంటుంది, ఇంకా వీళ్ళకి కూడా స్వీట్ అదే పెట్టినట్టు ఉంటుందిలే అనేసి ఇంకా పెట్టుకున్నాం అనమాట. ఇక్కడైతే పాయసం ప్రిపేర్ చేస్తున్నాను అయితే కనుక పాల పాయసాన్ని. ఎక్కువ ఏం లేదు, జస్ట్ కొంచెం అలా ఆ బౌల్స్లో ఏమైనా స్వీట్ కోసం అనమాట. ఇంకా ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టీ పోసేసుకొని పాయసం రెడీ అయిపోతుంది కదా, అలా టీ తాగేద్దాం అనేసి టీ పోస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అయింది, సో అందుకనేసి కొంచెం అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అనమాట. దానికి తోడు ఈ సెల్ఫీ స్టిక్ ఏంట్రా అంటే ఊగుతూ ఉంది. ఇంకేం చేస్తా, సెల్ఫీ స్టిక్ కూడా లాస్ట్కి నా కెమెరాను ఊపుతుంది. ఇక్కడ మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మా నాన్న కోసం నేను కొంచెం పక్క తీస్తున్నా, ఎందుకంటే ఆయనకు బెల్లం కానీ చక్కెర కానీ ఏం వేయకూడదు కాబట్టి. ఆయనకు పక్కన తీసిన తర్వాత ఇంకా నేను స్వీట్కి తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకున్నా. నేను అన్నీ కొలుసుకున్నా అబ్బా, ఒక్కోసారి అందాసు అందాసుగా వేసేస్తూ ఉంటా. అలాగా అన్ని దగ్గర పెట్టుకొని కొలత పెట్టుకొని చేసే అంత ఏం లేదు అక్కడ, కొంచెమే కాబట్టి జస్ట్ అలా అలా అయితే వేసేసాను అనమాట. ఒక అందాజుగా ఇంత వేస్తే సరిపోతుంది కదా అని తెలుస్తుంది కదా మనకి, అలా అయితే వేసేసాను. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నాకు ఈ విధంగా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. తెచ్చుకున్న రాఖీలు కూడా పెట్టేశాను నేను అక్కడ. ఇది మొన్న గండికి పోయినప్పుడు కొనుక్కొచ్చుకున్నాం అనమాట బ్రహ్మంగారి పటము. ఎప్పుడో నా చిన్నప్పుడు మా ఇంట్లో ఉండే బ్రహ్మంగారి పటం, ఎందుకు రీసెంట్గా ఒక 10 years back వరకు కూడా ఉన్నింది. ఆ తర్వాత కొంచెం ఆ పటం అద్దం పగిలిపోవడం వలన గుళ్ళో ఇచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత తీసుకోలే. ఇంకా మన గండికి వెళ్ళాం కదా అందుకనేసి పటం తెచ్చేసుకున్నాం ఒకటి. ఇక్కడ మా బుడ్డ చూస్తారు ఎంత బాగా రెడీ అయిందో. ఈ వెన్సిక అది సడన్గా వచ్చింది అనుకోకోకుండా. వీళ్ళని రెడీ చేసిన తర్వాత వెన్సిక నందు అందుకు అందరు వచ్చినారనమాట. రెడీ చేస్తాను రావే అంటే అది ఇప్పుడే వస్తా జేజీ దగ్గరకు పోయి అనింది. ఇంకంతే, మళ్ళీ మిస్ అయిపోయింది. ఇంకా డ్రెస్ తెచ్చాను వెన్సిక వేస్తా ఒక్క నిమిషం ఆగే అన్నాను, అది మాయమైపోయింది. ఇంకా నక్షత్రాన్ని వరుణ్ కానీ రెడీ చేసుకున్నా. ఇక్కడ మా రాఖీ అయితే స్టార్ట్ అయిపోయింది. సరే ఇక్కడ మీరు చూస్తూ ఉండండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం.
ప్రొఫెషనల్ కెమెరామ్యాన్ తీసినట్టు తీయాలి ఇప్పుడు.
బాగా తెచ్చానులే మే.
దారా అజయ్, వరుణ్ కూర్చోరి. రా రా అజయ్ ఫస్ట్. జనరేషన్ జనరేషన్ రావాలిరా. ఫస్ట్ నాన్న, తర్వాత నువ్వు, తర్వాత ఇది. అదరు నేను ఇబ్బంది పెట్టను కానీ నేను కట్టేప్పుడు నువ్వు దుజ్జి కానీ. ఫస్ట్ అజిమా, ఫస్ట్ మా తాత, తర్వాత నువ్వు. దా కూర్చో జరిగిటా.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి వీడియో కొంచెం ర్యాష్గా ఉంటుంది, కొంచెం ఏమనుకోకండి. ఇంకంతా వాయిస్ ఓవర్ ఇస్తే బాగోదు కదా, ఒరిజినల్ వాయిస్తో చూస్తేనే బాగుంటుంది. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇవి కొంచెం అడ్జస్ట్ అయిపోండి.
ఉండు ఆగు. అత్తని రాకి నువ్వు తెచ్చుకున్నావా?
వద్దులే నాయన ఇయ్యను కానీ నువ్వు గుంజుకున్నా నేను ఇచ్చలేను ఇప్పుడు.
వాళ్ళ కిడ్నీలతో పెంచే.
అంతే లేకనే ఉండాలే.
పాశం ముందు నువ్వు రుచి చూచురా.
అందరికి మూడు ఒక్కటే రాఖీలేలే, ముగ్గురికి మారు. బాబాయ్, మా నాన్న మా మామ వీళ్ళు ఉంటే కనుక వాయిస్ ఓవర్ వీడియో చేయాలంటే నాకు ఇంకా చాలా డేర్ చేయాల్సి వస్తుంది, అలానే ఉంటుంది. ఎంతైనా పల్లెటూరు కదా ఫ్రెండ్స్, కొంచెం అలానే ఉంటాయి మాటలు, ఇంకేం చేయాలి. ఆడికి ఇందాక ఒక చిన్న క్లిప్ డిలీట్ చేశాను నేను, ఇంకా మరీ బూతులు మాట్లాడుకుంటున్నారు, ఏం చేయాలి నేను ఇంకా. సరే ఇక్కడ నుంచి కొంచెం చూస్తూ ఉండండి, మధ్యలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటా. ఏం లేదులే, ఉత్త పాశం చేసినా కానీ నేనే అట ఏం వేయలే నాన్నట దాంతో. నీ కప్పు నిండా నీకేది ఇంకా మొత్తం. వేసుకుంటే నువ్వు వేపించుకో, ఆయన ఎందుకు వేసుకో? వేసుకో గుండు మీద. పండగలకు పబ్బాలకు ఏమో లే, ఎప్పుడో ఒకసారి ఇంకా కట్టుకోవాలి, ఏం చేస్తాం, ఎప్పుడు గుర్తురితే అప్పుడు కట్టుకుంటుంటాం అంతే. నేను కట్టుకుంటాంగా. రా మామా, మామా తొడుగుతా మళ్ళీ, నువ్వు తీసుకురాంగా వచ్చి నేను కడతా. ఒక జెనరేషన్ అయిపోయింది. రా ఇంట్లో ఉన్నాయి చూడు, గూట్లో పెట్టినా. ఆడనే గూట్లో పెట్టినా ఇంట్లోనే. ఏందనుకుంటున్నావు అవి? జీడిపప్పులు నల్లగుడటి అవి జీడిపప్పులు. ముక్కులు ఎగరగొట్టుకోకుండా అమ్మలక్క అమ్మని వీడియో తీయమంటే తలకాయలు ముక్కులు అన్నీ ఎగరగొడుతుంది. నీకు నేను కట్టినాక నీకు గడ్డులే. ఫస్ట్ ఏం పెట్టాలి?
ఫస్ట్ పసుపు.
ఎత్తురా
పసుపు పూసి కుంకుమ పెట్టు.
ఎందుకంత పసుపు కలుపుకున్నారు?
ఆ ముఖం అంతా పచ్చ పోయాలి మే.
వద్దులే, వాళ్ళు చెప్పినట్టు నాకు
బాగా చెప్తాడు.
క్లియర్లే.
మే సాదే ఆ ముక్కుకు చెంపలకు అని పోయి.
మామ నీకు కావాలంటే ఊచా కానీ వింటే
గంధం పెట్టుకున్నావా?
నేనా పెట్టుకోలే. తిరుగా రా దగ్గర ఏ పిల్ల.
వాయమ్మ పెద్ద ఇదైంది అమ్మ పిల్ల. ఓ ఇప్పుడు తుడిసిన తల్లి.
అంతే కదా, ఇంకా ఇప్పుడు రాఖీ కదా కట్టాల్సింది. ఇంకా రాఖీ
నొష్ట పెట్టినా బొట్టు
కుంకుమ పెట్టుకున్నావా?
పైకి ఎత్తురానా.
ఇడికిరా, ఏం అన్ని ఉండవు దొంగ దశ బిల్లు నెట్టు.
ఇప్పుడు కడుతున్నాగా.
అది వచ్చి
కట్టం.
నువ్వు తీయ తింటివే, నేను చప్ప తింటాను.
నీకు ఎదుట బాగుందని చెప్పు మామాను, నీకు ఎదుట బాగుంది మామా.
కలవడి కలవడి తింటా తీయ చేస్తే.
తలకాయలు కనొచ్చాయి అత్త పైకి ఎత్తి బ్రహ్మాండంగా నచ్చిందిలే.
దరా.
అప్పుడు వచ్చి అదల బదల చేసింది. పొద్దు గూట్లో పడగొట్టింది.
టోపీ జరా గుండు మీద.
పోయి, ఏం కాదులే పోయి.
ఈ కాలం కానొస్తుందని, గుండు కానొస్తుందని అది కొట్టుకున్నాడు వాడు.
పట్టుకో.
నీకు పోయాలి నీకు దా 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 దామా.
వద్దొద్దు నేను తప్పు తప్పు నైనా అనద్దు అక్కనైనా తప్పు
లే.
నువ్వు దండం పెట్టుకో.
లే.
ఈ అవకాశం ఆయనకి వచ్చిందిరా.
ఎంత పని తెచ్చిరే మీ అమ్మ.
ఎప్పుడు మా చేత కదా దండ పెట్టి.
ఎప్పుడు అక్కలకి కాదురా, అక్కలు కూడా ముక్కలు రావు.
ఉంగలేకుండా
నువ్వు ముక్కినలేమే.
చేతులు పెట్టు.
ఉంగలేకుండా
రెండు రెండు పెట్టినా పెద్దదిలే, 4 ఏళ్ళు పెద్ద ఎంత పెద్ద
పెద్దగా పట్టుకుంది మళ్ళా. ఇదో
ఇంకా ఈ చాలు ఆ పొట్టి.
నాకంటే ఎక్కువ ఏం పొట్టు
చీర పెట్టినా, గాజులు పెట్టినా.
గాజులు పెట్టినావు, పూలు పెట్టినావు, నువ్వు గ్రేట్ నాన్న.
లెక్క పెట్టు. ఆ చీర జాకెట్ కుట్టునికి లెక్క పెట్టు.
మా అన్న చూడి నాకు చీర పెట్టినాడు, 500 డబ్బులు పెట్టినాడు.
మీ అన్న సావుకారులే అబ్బా, నా తమ్ముడు సావుకారు కాలే కానీ ఇంకా నా తమ్ముడు చిన్న పిల్లోడు కానీ మీ అన్న అంటే సావుకారు కానీ.
వాళ్ళ తమ్ముడు చూడి ఓన్లీ 4 గాజులు పెట్టి.
అన్ని ఖర్చులు లెక్క ఉంటే అన్ని.
లేమా కూర్చో. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నైట్ వచ్చేసి 7 దాటేసింది టైం అయితే కనుక. ఇంకెలా ఉన్నాయి తెలుసా మొఖాలు అయితే, మనిషి మొఖాలు ఏవో కూడా అర్థం కానంత డార్క్ అయిపోయినాయి అనమాట. దానికి తోడు మా అత్త వీడియో షూట్ చేస్తుంది కదా, అమ్మ లైటింగ్ వేయడం మర్చిపోయింది కెమెరాకి. ఏం చేయాలి నేను ఇంకా, ఎప్పుడో పగలుపూట 5 గంటలకు రెడీ కూర్చున్నాం మేమైతే కనుక. మా వరుణ్ నక్షత్ర స్కూల్ నుండి రాగానే పాపం గబ్బా గబ్బా స్నానం చేసి ఎంతో క్యూట్గా రెడీ అయ్యిందో తెలుసా అసలు ఇద్దరు. మేము లాస్ట్ మూమెంట్లో మాకు ఇంకా నందుగాడు యాడ్ అయ్యాడు అనమాట. ఇంకా వానికి కూడా ఎట్లయినా అన్ననే కదా అనేసి ఇంకా ఒకేసారి వరుణ్కి నందుకు అయితే రాఖీ అయితే కట్టించేసాను అనమాట నేను. ఇంకా ఈ నందుగాడ కూడా ఎట్నో మాకు ఎట్నో సమయానికి దొరికినాడు, లేకపోతే సాధ్యంగా దొరకరు. ఎంతైనా అన్న కదా, సరే కట్టేస్తే పని అయిపోయిద్దిలే అనేసి ఇంక ఇద్దరికైతే కట్టించేసిన అనమాట. బాగున్నారు అబ్బా వీళ్ళు, ముగ్గురు ఆడపిల్లలు ముగ్గురు మగ పిల్లలు సమంగా ఉన్నారు. వెంచుక కూడా ఉండింటే ఇంకా బాగుండేది, కానీ మా వెంచుకది ఏమైందంటే సండే రోజు కట్టేసింది అనమాట. మాకు అప్పుడు కట్టడానికి ఇంకో వద్దు అన్నారు అనేసి మేము కట్టలేదు. బా నన్ను టచ్ కూడా చేయనీదమ్మా మా బుడ్డదైతే మాత్రం. నువ్వు పెట్టద్దులే నేనే పెడతా అన్నట్టు ఒకనికేమో నామాలు తీసింది, ఒకనికేమో బొట్లు పెట్టింది.
ఎంతైనా మా నక్షత్రంగా పెద్దగా అయిపోతుంది కాబట్టి ఒక సంవత్సరం పోతే ఇంకా అన్నీ అదే చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే చిన్నపిల్ల కాబట్టి మేము చెప్పి చేపిస్తున్నాం, కానీ ఇంకొక 1 ఇయర్ పోయిందనుకో అన్నీ మా బుడ్డదే చేసేసిద్ది.
పోయిను బల్లి పడింది.
ఉండు ఉండు, అట్ట కాదు అట్ట కాదు, ఇట్ట.
అట్నే.
తిప్పు, చేయి తిప్పు, తిప్పురా,
అదూడు ఎత్తొస్తుండో.
పట్టుకో, కట్టు పట్టుకో, చెప్తాను నేను కడతా.
ఎప్పుడు కడతావమ్మా నక్షత్రం నువ్వు రాఖీలు?
అంతే రా నందన్న గట్టు, అంతేలే మళ్ళీ పెట్టచ్చులే,
అమ్మో, దుప్పు పెట్టినావు.
ఓయ్ ఒరే అవుతుందా ఆగిందా?
అంతేలే. కట్టుమా, అది అట్లా ఏం కాదు కానీ తిప్పునాను, చేయి తిప్పునానా, ఇంత తిప్పి పట్టుకో. పట్టుకోలే, ఒక సంవత్సరం పోతే కడతావులే నువ్వేంగా.
అయ్యమే కట్టాలి నువ్వు చెప్తుంటే.
చే దారం కట్టి ముడి కట్టి కాదు కదా. ఇదమ్మా అన్నలకి ఇద్దరికి ఆంబెట్టు, ఆంబెట్టు అన్నలకి, అన్న కొంచెం అన్న కొంచెం పెట్టు, దగ్గరకు పో కొంచెం.
ముసుగు పెట్టమ్మా.
బావు ఈ అన్న కొట్టు కొంచెం. ఓ ఎవ్వో రా, ఆగు, నువ్వు ఆగురా.
అమ్మా, అదంతమా?
మళ్ళీ అందుకుంటారు లేరా, ఏమందుకాలనో ఏమో ఏమో.
పూలు అక్షింతలు అందుకాలంటమ్మా, నీకు కాదులే అన్నకి.
అన్నలకి ఇవ్వాలి, నువ్వు కాదు బ్యాచింది.
నీకు ఇద్దరు అన్నలు ఇద్దరికి ముక్కలు నువ్వు కొడక.
పట్టుకున్నా,
లేచి నిలబడుకోరు ఇద్దరు.
ఆగు,
ఇద్దరు చెరొక ఇల్లు రాసేయాల.
హారు తీయద్దు ముందు ఇమ్మి పట్టుకోమా. ఆగు ఆగు ఆగు, నిలబట్టుకో.
ముందే నాకు ఇమ్మంటుంది.
ఇట్ట ఇట్రా, నువ్వు దూరం నుంచి తీయత్త కొంచెం.
తీసేయి.
ఆడ తీస్తున్నావు అత్త?
అందుకేరా నేను వాళ్ళకెళ్ళి చూస్తున్నారా, నువ్వు తీరా అజ్జులు, నేను వాళ్ళకెళ్ళి చూడొద్దా.
అటు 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 పెట్టుకోత్తా, అటు పెట్టుకో అంతేగాని దీంట్లో కూడా వాళ్ళు బాగానే కనపడతారు చూడు.
అటను
అయమ్మ బాగా కట్టారు.
అను అన్నకను అటను రా, పెట్టి చెప్తా.
అంతే.
ఇప్పుడు ఏమి ఇచ్చారో చూడాలి ఈ మొగోళ్ళు.
లేరా, లేచి నిలబడుకోరి.
ఊరికే రాఖీ కట్టి లేక వీళ్ళకి ఇడ్లీలు ఖచ్చితంగా తెచ్చా నేను.
సెలలో కట్టినారు చేనులో.
వంగు.
మే నువ్వు విడిచి మే, నువ్వు విడిచి మే, పిల్ల ముక్తుంది కానీ.
ఓ ఎవ్వో, అన్నకి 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 నువ్వు బేరా బేరి.
ఒరే చీర సరిగా వస్తుందా రాలేదా?
బాగానే వచ్చిందిలే.
మూడు మాటలు ముక్కండి.
బంగారం అయితే బేసై ఇందమ్మా, పట్టుకోరా, పట్టుకోరి,
బేసేయి.
డ్రెస్ ఇయ్యరి.
పట్టుకో. ఆగు ఆగు, అంత పిసుకాకు, పట్టుకో చెప్తా, పట్టుకో. ఇయ్యరి ఇద్దరు ఇయ్యండి పాపకి. ఇంకా
దాని లెక్క కనపడలేదే.
లక్కలు మక్కలు లోలేంగా ఇందామా అయిపోయింది కానీ.
డ్రెస్.
ఇంకా పాశం పక్క చేయరి.
బాబా.
మా రాఖీ పండగ అయిపోయింది.
అబ్బ కడతావా? అట్ట కట్టకూడదురా.
ఎవరు కడతాంట?
అబ్బకి ఎందుకు కడుతున్నావు నువ్వు?
మళ్ళా కట్టాలి.
పాప కట్టు కావాలంటే.
పసుపు వేస్ట్ అవుతుంది.
ఉండుమా ఉండుమా ఉండుమా.
బొత్తి మీద.
బా పెడతా లేరా బా, కట్టుంది కానీ కట్ని కానీ. అటు పెట్టుమా, దారం తిప్పుకోరా దారం.
అమ్మ ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్ అయితే అయిపోయిందనమాట. రాఖీ పండుగ రోజులు చేయాల్సినది ఇన్ని రోజులకు బ్రేక్ పడి మొత్తానికైతే కంప్లీట్ చేసుకున్నాము. ఈ మంత్ అంతా కట్టచ్చు అన్నారు కాబట్టి ఇంకా నిన్నైతే ఫినిష్ చేసుకున్నాం అనమాట. చాలా సరదా సరదాగా మా రాఖీ పండుగ అయితే ఇలా అయిపోయిందనమాట. లాస్ట్లో ఇది సండే రోజు మా వెన్స్కి వచ్చి కట్టిన రాఖీది అనమాట. ఆ రోజు దానికి ఇంకా ఏమి ఇవ్వడానికి ఏం లేక జస్ట్ గాజులు అయితే ఇచ్చాను. బట్ నేను డ్రెస్ అయితే ఇచ్చానులేండి. ఓకే, మొత్తానికి వచ్చేసి ఇది ఈరోజు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చుతున్న నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మీరు మీ రాఖీ పౌర్ణమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఓకే, మొత్తానికి వచ్చేసి మా రాఖీ పౌర్ణమి కంప్లీట్ అయిపోయింది. చూసారా, మా వర్ణయ్య రాఖీ కట్టినందుకు చెల్లికి గాజులు కూడా వేస్తున్నాడు. Okay, bye bye. ఎంతైనా అదృష్టం ఉండాలి కదా ఇలాంటివి చేసుకోవాలి అంటే.